నమస్తే, welcome to D Y news.
Medak పట్టణం రామ్దాస్ చౌరస్తాలో brsparty ఎంపీ అభ్యర్థి వెంకట్రామరెడ్డి గారికి మద్దతుగా నిర్వహించిన స్ట్రీట్ కార్నర్ మీటింగ్లో brsparty అధినేత మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారి కామెంట్స్. కాంగ్రెస్ ప్రభుత్వ పాలనపై బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ధ్వజమెత్తారు. కాంగ్రెస్ ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలపై ఆయన మండిపడ్డారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ చైతన్యవంతమైన మెదక్ నియోజకవర్గంలో మంచి తీర్పు ఇవ్వాలని కోరుతున్నా. ఐదు నెలల కిందట తెలంగాణ ఎట్లా ఉండే, ఎంత ఆగమైపోతుంది మీరందరూ గమనిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలు అని అరచేతిలో వైకుంఠం చూపించి యావత్ తెలంగాణ ప్రజానీకాన్ని దగా మోసం చేసింది. వాళ్లకు ఇష్టం వచ్చిన వాగ్దానాలు చేశారు. ఏ వాగ్దానం హామీలు నెరవేరలేదు. ఒకటే ఒకటి ఉచిత బస్సు పెట్టారు. దాంతో మహిళలు కొట్టుకున్నారు. ఆటో కార్మికులు రోడ్డున పడి ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. రైతు బంధు అందరికీ వచ్చిందా? తొమ్మిదో తారీఖు అన్నాడు, మళ్ళీ ఎన్నిక అని పెట్టి దాన్ని ముంచే ప్రయత్నం చేస్తున్నారు అంటూ ధ్వజమెత్తారు. చట్టం చే చేస్తామన్నారు, ఏమైంది? మహిళలకు రెండు వేల ఐదు వందలు వచ్చిన వచ్చినాయట కదా. మొన్న ఇక్కడ కాంగ్రెస్ ఎమ్మెల్యేనే కదా గెలిచింది, మరి రాలేదా? పదిహేను వేలు వచ్చాయట కదా. అంటే మోసమైంది, దగా అయిందా? పాతవి కూడా వాళ్ళు అమలు చేసే పరిస్థితి లేదు. లక్ష వరకు రుణమాఫీ చేస్తానని ముప్పై వేల కోట్లు రుణమాఫీ చేశాం ముఖ్యమంత్రి చెప్పిండు. రెండు లక్షల రుణం తీసుకుంటే డిసెంబర్ తొమ్మిదిన రుణమాఫీ చేస్తా అన్నాడు. మరి మాఫీ జరిగిందా? రైతు బంధు రాలేదు, ఏమీ రాలేదు. ఇలా నాలుగు వందల ఇరవై హామీలు ఆరు గ్యారంటీలు ఇచ్చారు. ఎన్నికల్లో గెలవంగానే చట్టబద్ధం చేస్తాం, మీ అందరికీ ఇస్తామని ఏం చేయలేదు. చేయకపోగా బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్న సమయంలోని స్కిల్ స్కీమ్లను సరిగ్గా అమలు చేయటం లేదు. ముఖ్యమంత్రి జిల్లాలు తీసేస్తానని చెప్తున్నాడు. దాంట్లో మెదక్ జిల్లా తీసేస్తా అంటున్నాడు. జిల్లా ఉండాలంటే మెదక్ పార్లమెంట్ అభ్యర్థిగా వెంకట్రామరెడ్డి గెలవాలి. మెదక్ కోసం యుద్ధం చేద్దామా అని ప్రశ్నించగా చేద్దామని జనం నినదించారు. పాత మెదక్ జిల్లాలోనే పుట్టిన ఈ పాత జిల్లాలోనే పుట్టిన వాడిని కాబట్టి చాలా ప్రేమతో ఇక్కడ మెడికల్ కాలేజీ తెచ్చుకున్నాం. బ్రహ్మాండంగా రామాయంపేట డివిజన్ చేసుకున్నాం. మీరు కోరిన కోరికలు నెరవేర్చడం మీ మెదక్ వాళ్లకు బాగా తెలుసు. ఇదే కాంగ్రెస్ టీడీపీ రాజ్యంలో మొత్తం గణపురం ఎలా నాశనం చేశారో అందరూ బాధలు అనుభవించారు. దాదాపు నూట యాభై కోట్లతో గణపురం ఆనకట్టను బాగా చేసి ఎత్తు పెంచి బ్రహ్మాండంగా అందించాం.
వంద పడకల ఆసుపత్రిని తెచ్చాం. దాన్ని కాంగ్రెస్ ఎమ్మెల్యే, కాంగ్రెస్ ప్రభుత్వం యాభై పడకలకు కుదించింది. ఏడుపాయల వనదుర్గా భవానీ జాతర ఘనంగా జరుపు జరగాలని వంద కోట్లు మంజూరు చేశాం. మెదక్ మున్సిపాలిటీని అభివృద్ధికి యాభై కోట్లు మంజూరు చేస్తే దాన్ని రద్దు చేశారు. రామాయంపేట మున్సిపాలిటీకి ఇరవై ఐదు కోట్లు మంజూరు చేస్తే దాన్ని ముంచేసి వాపస్ తీసుకుపోతున్నారు. కొత్త హామీలు చేయకపోయినా పాత ప్రభుత్వంలో చేసిన మంజూరు వాటన్నిటినీ ఈరోజు రద్దు చేస్తున్నారు. మీరంతా గమనించాలి అని సూచించారు.
తెలంగాణ ఎట్లా ఉండే, ఈ ఐదు నెలల్లోనే ఎంత ఆగమాగం అవుతా ఉంది మీరు అందరు గమనిస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలని అరచేతిలో వైకుంఠం చూపించి యావత్తు తెలంగాణ ప్రజానీకాన్ని దగా చేసింది, మోసం చేసింది. మీ అందరికీ కూడా తెలుసా విషయం. అనేక మాటలు చెప్పినారు, వాళ్ళ నోటికి మొక్కాలే, ఇష్టం వచ్చిన వాగ్దానాలు చేసినారు. వాళ్ళు ఇచ్చిన వాగ్దానం ఏది నెరవేరలే, ఒకటి కూడా సరిగ్గా అమలు కాలే. ఒకటే ఒక ఉచిత బస్సు అనేది పెట్టినారు, దాంతో మహిళలు కొట్టుకొని సస్తా ఉన్నారు. ఆటో రిక్షా కార్మికులేమో రోడ్డున పడి ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. వాళ్ళు చెయ్యలే. నేను ఒక మాట మీ అందరిని అడుగుతాను, రైతు బంధు అందరికీ వచ్చిందా? వినబడతలేదు, రాలేదా? నిన్న మొన్న వేస్తామని మాట్లాడిండు, తొమ్మిది తారీఖు అన్నారు. మళ్ళా ఎలక్షన్ నిబంధనలు పెట్టి మళ్ళా దాన్ని కూడా ముంచే ప్రయత్నం చేస్తా ఉన్నారు. మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు వచ్చినాయా? రాలేదులే. మెదకోళ్ళకు వచ్చినాయట కదా, ఇక్కడ కాంగ్రెస్ ఎమ్మెల్యేనే కదా మన గెలిచిండు, రాలేదా? మీకు పదిహేను వేల కాడికి వచ్చినాయట కదా. అంటే మోసం అయిందా? దగా అయిందా? పాత పాతవి కూడా కనీసం వాళ్ళు అమలు చేసే పరిస్థితులలో లేరు. రైతు బంధు కూడా ఇయ్యలే. నేను ఆనాడు ఒక లక్ష రూపాయల వరకు రుణమాఫీ చేస్తా అని ముప్పై వేల కోట్ల రూపాయలు మీకు రుణమాఫీ చేసినాం. ముఖ్యమంత్రి చెప్పినాడు, మీరు పరిగెత్తండి, మీరు రెండు లక్షల రుణం తీసుకోండి, రెండు లక్షల రుణం తీసుకుంటే మీకు డిసెంబర్ తొమ్మిది తారీఖు నాడే మాఫీ చేస్తానని చెప్పినాడు. రుణమాఫీ జరిగిందా? జరగలే. మహిళలకు డబ్బులు రాలే, రైతు బంధు రాలే, ఏది కూడా రాలే. ఇట్లా అనేక హామీలు, నాలుగు వందల ఇరవై హామీలు, ఆరు గ్యారంటీలు, ఎలక్షన్ గెలవంగానే దానికి చట్టబద్ధం చేస్తాం, మీ అందరికి ఇస్తామని చెప్పినారు. అవి చేయలేదు. అవి చేయకపోగా బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడున్న స్కీములు కూడా సరి అయిన పద్ధతిలో కనీసం వాటిని కూడా చేయడం లేదు. అన్నిటికంటే ముఖ్యమైన విషయం మెదక్లో నేను మీ అందరికి మనవి చేసేది, ముఖ్యమంత్రి జిల్లాలు తీసేస్తా అని చెప్తా ఉన్నాడు. దానిలో మెదక్ జిల్లా కూడా తీసేస్తా అంటున్నాడు. మెదక్ జిల్లా ఉండన్నా పోవన్నా? ఉండన్నా? మెదక్ జిల్లా ఉండాలంటే మెదక్ పార్లమెంట్ అభ్యర్థిగా మన వెంకట్రామరెడ్డి గారు గెలవాలి. యుద్ధం చేద్దామా మెదక్ కోసం? ఆనాడు నేను చాలా ప్రేమతోని, నేను కూడా ఈ పాత జిల్లాలో పుట్టినవాడిని కాబట్టి, మెదక్లో ఎప్పటి నుంచో కోరిక ఉంది కాబట్టి మెదక్ జిల్లా కావాలని జిల్లా చేసుకున్నాం. ఇక్కడ మెడికల్ కాలేజీ తెచ్చుకున్నాం, బ్రహ్మాండంగా రామాయంపేట డివిజన్ చేసుకున్నాం. మీరు కోరిన కోరికలన్నీ చేసినాం. మీ మెదక్ వాళ్ళకు బాగా తెలుసు, ఇదే కాంగ్రెస్ రాజ్యంలో, టీడీపీ రాజ్యంలో మొత్తం మన గణపురం ఏ విధంగా నాశనం చేసినారో మీరందరూ కూడా బాధలు అనుభవించినారు. దాదాపు వంద యాభై కోట్లు పెట్టి గణపురం ఆనకట్ట మొత్తం బాగా చేసి, ఆనకట్ట ఎత్తు పెంచి బ్రహ్మాండంగా దాన్ని మీకు అనేక విధాలుగా అందించినాం. ఆనాడు వంద పడకల ఆసుపత్రి మెదక్ కావాలని చెప్పి తెచ్చిపెట్టినాం. దాని అలా ఈ కాంగ్రెస్ ఎమ్మెల్యే, కాంగ్రెస్ ప్రభుత్వం యాభై పడకలకు కుదిరించినారు. ఏడుపాయల దుర్గాభవాని జాతర బ్రహ్మాండంగా జరగాలని వంద కోట్ల రూపాయలు నేను మంజూరు చేసినాను, దాన్ని కూడా తీసుకొని పోయినారు. అదేవిధంగా మెదక్ మున్సిపాలిటీ అభివృద్ధి కోసం నేను యాభై కోట్లు మంజూరు చేస్తే దాన్ని కూడా రద్దు చేసినారు, దాన్ని కూడా తీసేసినారు. రామాయంపేట మున్సిపాలిటీ కోసం ఇరవై ఐదు కోట్ల రూపాయలు నేను మంజూరు చేస్తే దాన్ని కూడా ముంచేసి ఈరోజు దాన్ని కూడా వాపసు తీసుకొని పోతా ఉన్నారు. ఈ విధంగా కొత్త హామీలు వాళ్ళు చేయకపోయినా పాత ప్రభుత్వంలో చేసిన మంజూరీలు కానీ, పాత ప్రభుత్వం ఇచ్చినటువంటి శాంక్షన్లు కానీ వాటన్నిటిని కూడా ఈరోజు రద్దు చేస్తా ఉన్నారు. మీరందరూ గమనించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఈ విషయాలన్నీ మీకు ఇప్పటికే వీళ్ళందరూ చెప్తుంటారు, కానీ మళ్ళొక్కసారి చెప్పడం నా బాధ్యత అని నేను మీకు మనవి చేస్తా ఉన్నా. ఇక నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం పదేళ్ల కింద అధికారంలోకి వస్తే ఒక వంద యాభై హామీలు ఇచ్చినాడు ఆయన. వంద యాభై ఒక్కటన్నా అమలు జరిగిందా? సబ్కా సాత్ సబ్కా వికాస్ జరిగిందా? ఇంటికి పదిహేను లక్షలు ఇస్తామన్నారు, వచ్చినాయా? అచ్చే దినన్నారు, వచ్చిందా? రైతుల ఇన్కమ్ డబల్ చేస్తామన్నారు, జరిగిందా? అంటే ఏం జరగలే. నరేంద్ర మోడీ బీజేపీ పార్టీ వాటి గ్యాస్ చెప్తారు తప్ప ఏమి చెప్పరు. వాళ్ళ యొక్క ఎజెండాలో, బీజేపీ ఎజెండాలో పేదల బాధలుండయి, పేదల కన్నీళ్లుండయి, పేదల కష్టాలుండయి, ఏది కూడా ఉండదు. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రెండు వేల రూపాయల పెన్షన్ ఇస్తే మీకు నాలుగు వేల రూపాయలు ఇస్తామన్నారు. నాలుగు వేల రూపాయలు వస్తున్నాయా? వస్తలేవా? ఇక్కడ మెదక్లో వచ్చినాయట కదా.
ఏం మీరు అబద్ధం చెప్తున్నారు? ఎవరికి కూడా రాలేదా? రాలే. అదేవిధంగా ఇంకా చాలా మాటలు చెప్పినారు. నిరుద్యోగ భృతి ఇస్తాం, విద్యార్థులకు ఐదు లక్షల కార్డు ఇస్తాం, చాలా చెప్పినారు. ఏ ఒక్కటి కూడా అమలు కాలే. దీన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏంది? ఖచ్చితంగా ఎట్టి పరిస్థితులలో ప్రజలను మోసం చేసి గద్దెకెక్కి మళ్ళా మోసం చేసే పరిస్థితి చేస్తా ఉన్నారు. అన్నిటికన్నా పెద్ద ప్రమాదం మెదక్లో హల్దీ వాగు బ్రహ్మాండంగా హరీష్ రావు నీటిపారుదల మంత్రిగా ఉన్నప్పుడే దాన్ని మల్లన్న సాగర్ లింక్ చేసుకున్నాం. హల్దీ వాగు మీద బోలెడన్ని చెక్ డ్యాములు కట్టుకున్నాం. కాళేశ్వరం నీళ్లతో దానికి లింకు కలుపుకున్నాం. ఎప్పుడు కూడా మంజీరా నది ఎండిపోకుండా, హల్దీ వాగు ఎండిపోకుండా మీ పొలాలు పండేటట్టు చేసుకున్నాం. మీ అందరు నేను ఒకటే మాట ప్రార్థిస్తా ఉన్నా, దాన్నంతా కూడా మునుగొట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు. తప్పకుండా దాన్ని కాపాడాలి. నరేంద్ర మోడీ ఏమో గోదావరి నదిని తీసుకుపోయి తమిళనాడుకు అప్పచెప్తా అని చెప్తా ఉన్నాడు. కృష్ణా నదిని ఆల్రెడీ తీసుకుపోయి కేఆర్ఎంబికి అప్పచెప్తున్నారు. మన నదుల నీళ్లు కాపాడుకోవాలన్నా, ఈ కాంగ్రెస్ గ్యారంటీలు అమలు చేయించాలన్నా, మన యొక్క తెలంగాణ ఆత్మగౌరవం కాపాడుకోవాలన్నా ఖచ్చితంగా ఇవాళ బీఆర్ఎస్ అభ్యర్థులే గెలవాలి, గెలవాల్సిన అవసరం ఉంది. అది నాకంటే ఎక్కువ మీకు తెలుసు. తొమ్మిదేళ్ల పాటు నేను ఒక్క నిమిషం కూడా కరెంటు పోకుండా మన రైతాంగానికి ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చినాం. ఇలా ఎందుకు కరెంటు కోతలు వస్తా ఉన్నాయి? దేనికోసం వస్తా ఉంది? వీళ్ళు కొత్తగా చేయాల్సిందేం లేదు, వీళ్ళు గడ్డపారబడి తవ్వేదేం లేదు. ఇచ్చిన కరెంటు కూడా ఇచ్చే చేతగాని అసమర్థ ప్రభుత్వం ఉన్నది. మిషన్ భగీరథ మంచినీళ్లు ఎంత బ్రహ్మాండంగా పట్టణాలలో ఒక్క రూపాయికి తీసుకొని నల్లా కనెక్షన్ ఇచ్చి, గ్రామాలలో అయితే రూపాయి కూడా లేకుండా మీరు అందరికి అన్ని ఇళ్ల నల్లాలు పెట్టించి ఎంత మంచిగా మంచినీళ్ళు వచ్చినాయి, ఎంత బ్రహ్మాండంగా వచ్చినాయి. మరి ఈ రోజు ఆ నీళ్లు ఎక్కడికి పోయినాయి? ఏమైనా ఎందుకు మాయమైతా ఉన్నాయి? ఇచ్చిన కరెంటు రాదు, మంచినీళ్లు రావు, సాగునీళ్లు రావు, పంటలు పడితే పండించుకునే పరిస్థితి లేదు. వరి పంటకు ఐదు వందల బోనస్ వచ్చిందా? బోనస్ బోగసేనా? కనీసం మద్దతు ధర వస్తుందా? తడిసిన ధాన్యం కొంటున్నారా? అన్ని రకాలుగా రైతులకు ఒక శాపం లాగా ఈ కాంగ్రెస్ పార్టీ తయారైంది. రైతుల పాలిటి శాపంగా రైతు బంధు రాదు, కరెంటు రాదు, సాగునీళ్లు రావు, పండించిన వడ్లకు ధాన్యం ధర రాదు. మరి ఏం చేస్తున్నట్టు ప్రభుత్వం ఎవరి కోసం పనిచేస్తున్నట్టు? దయచేసి ఆలోచించాలని నేను కోరుతా ఉన్నా. ఆగమాగం జగన్నాథం కాదు. ముఖ్యంగా యువ సోదరులు, రైతు సోదరులు, మెదక్ ప్రాంత మేధావులు ఆలోచన చేయాలి. గోదావరి మాయమైతే ఉన్న ఒక్క గోదావరి తమిళనాడు కర్ణాటకకు తరలిపోతే మన రాష్ట్రం గతి ఏం కావాలి? ఇన్నేళ్లు చేసుకున్న పనులన్నీ ఎటుపోవాలి? మనం కట్టుకున్న ప్రాజెక్టులన్నీ ఎక్కడికి పోవాలి? మరి మొత్తం నష్టపోదామా? మళ్ళీ బీఆర్ఎస్ కాపాడుకొని బ్రహ్మాండంగా బీఆర్ఎస్ శక్తితోనే పోరాటం చేసి మన అస్తిత్వం కాపాడుకుందామా? మీరు ఆలోచించాలని నేను కోరుతూ మాట్లాడుతా ఉన్నా. మీరు బ్రహ్మాండమైన ఊరేగింపు కూడా పెట్టారు, కానీ టైం దాటిపోతా ఉంది. పది గంటల లోపల మనం కార్యక్రమం ముగించాలి. మీరందరూ కూడా ఇంకా ఊర్లలోకి పోవాలి. నేను ఎక్కువ మీ టైం తీసుకోకుండా మీ అందరు కూడా మనవి చేస్తా ఉన్నా, దయచేసి ఎట్టి పరిస్థితులలో వెంకటరామరెడ్డి గారిని గెలిపించమని నేను కోరుతా ఉన్నా. మెదక్ పార్లమెంట్ हल्के के मुसलमान भाइयों को, बहनों को मैं सलाम करता हूं। आप तमाम लोगों से अदबन गुजारिश करता हूं कि वेंकट राम रेड्डी साहब एक सेक्युलर आदमी है, एक सेक्युलर शख्स है और हमारे साहब का कलेक्टर है, पढ़ा लिखा आदमी है, उनको जरूर जिताइए। मैं एक बात बताता हूं, आज मुकाबला यहाँ पे मेदक पार्लियामेंट में कांग्रेस तीसरे दर्जे पे है। मुकाबला है बीजेपी और बीआरएस के बीच में। कहीं आप लोग गुमराह होके कांग्रेस को वोट देंगे तो खामखा बीजेपी जीत जाएगा। यहाँ हर हालत में बीजेपी को पैदा नहीं होने देना है, बीजेपी को जीतने नहीं देना है। इसीलिए मैं आप तमाम लोगों से गुजारिश करता हूं, जनाब वेंकट रामरेड्डी साहब पढ़ा लिखा आदमी है, रिटायर्ड आईएएस ऑफिसर है, साहब का कलेक्टर है, जरूर उनको जिताइए और बीजेपी को दफन कर दीजिए। इतना कहते हुए मैं आपसे रुखसत लेता हूं। సోదరులారా, మీరు అలసిపోయినా కూడా, రాత్రి అయినా కూడా ఇంత పెద్ద సంఖ్యలో వేచి ఉండి నాకు స్వాగతం చెప్పినందుకు, వెంకటరామరెడ్డి గెలుపుకు మీ పట్టుదల చూపెట్టినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటా ఉన్నా. జై తెలంగాణ! కారు గుర్తుకే, కారు గుర్తుకే, జై తెలంగాణ!